హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Suman, excellent coaching centre Vijayawada, RPF coaching centre అండి. ఎవరైతే ఆర్పిఎఫ్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉన్నారో వారికి మనకి తెలుసు, ఆల్రెడీ మనకి నిన్న అప్డేట్ రావడం జరిగింది. RPF SI okay మనకి నెక్స్ట్ డిసెంబర్ 2వ తారీఖు నుండి 5వ తారీఖు వరకు ఎగ్జామ్ జరుగుతాయని అఫీషియల్గా మనకి రావడం జరిగింది. మీరు ఆ డేట్స్ని మీరు అబ్జర్వ్ చేస్తే ఓకే, మనకి ఆర్పిఎఫ్ డేట్స్ అనేది అబ్జర్వ్ చేస్తే మనకి 2nd నుండి 5th వరకే ఎగ్జామ్ జరుగుతుంది. అంటే 4 డేస్లోనే మనకి RPF SI exam అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అంతేగాని మనకి చాలామంది అనుకుంటున్నారు ఓకే ఏఎల్పి ఎగ్జామ్స్ ఉన్నాయి, అలాగే టెక్నీషియన్స్ ఉన్నాయి, నెక్స్ట్ జేఈ ఉంది, నెక్స్ట్ ఆర్పిఎఫ్ ఉంది, ఎన్టీపీసీ ఉంది. ఇవన్నీ జరగడానికి ఒక్కోటి ఒక నెల 2 నెలల టైం తీసుకున్నా కానీ ఈ నోటిఫికేషన్స్ అన్నీ అవడానికి నెక్స్ట్ ఇయర్ ఎండింగ్ అవుతుంది అనే భ్రమలో ఉన్నారండి చాలామంది. మీరు ప్రతి ఎగ్జామ్ అదే ఏదైతే నిన్న అఫీషియల్గా ఎగ్జామ్ డేట్స్ అనేది రిలీజ్ చేయడం జరిగిందో ఆ ఎగ్జామ్స్ మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఎగ్జామ్ కూడా మనకి 4 to 5 డేస్లోనే ఎక్కువ సెంటర్స్ మనకి ఇచ్చి త్వరగా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, షిఫ్ట్ల వైజ్ ఓకే రోజుకి 3 షిఫ్ట్లు అని 4 షిఫ్ట్లు అని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. ఓకే, ఆ కండక్ట్ చేయడంలో మనకి 4 to 5 డేస్లోనే మనకి ఎగ్జామ్స్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అందుకని ఎవరైతే ఇప్పుడు దాకా లైట్ తీసుకున్నారో ఎగ్జామ్స్, అంటే ఇంకా చాలా టైం ఉంది, ఎగ్జామ్ డేట్స్ వచ్చిన తర్వాత చూద్దాంలే అని లైట్ తీసుకున్నారో ఇప్పుడు నుండి అన్న ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకే, చాలామంది క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు నుండి ప్రిపేర్ అయినా మేము ఎగ్జామ్ రీచ్ అవ్వగలమా అనే ఒక క్వశ్చన్ ఉంటుంది. లేదండి, మీరు ఇప్పుడు నుండి ప్రిపేర్ అయినా కానీ ఖచ్చితంగా మీరు రీచ్ అవ్వచ్చు. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. మన ఆర్పిఎఫ్కి వచ్చేపాటికి ఒకే ఎగ్జామ్ ఉంటుందండి. ఓకే, ఇప్పుడు ఏఎల్పి కానీ, అలాగే టెక్నీషియన్స్ కానీ, నెక్స్ట్ జేఈ కానీ, ఇప్పుడు ఎన్టీపీసీ కానీ, ఈ నోటిఫికేషన్స్ అన్నీ కూడా టూ స్టేజెస్ ఎగ్జామ్స్ ఉంటాయి. CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది. కానీ RPF CONSTABLE SIకి మాత్రం సింగిల్ స్టేజ్ CBT 1 మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేపాటికి ఫిజికల్ ఈవెంట్స్ ఉంటాయి. ఓకే, మనకి సింగిల్ ఎగ్జామ్తో ఓకే మీరు కానిస్టేబుల్ అయినా చూడండి, మనకి ఏపీ కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్ అయినా కానీ ఫస్ట్ ఫిలిమ్స్ ఉంటాయి, నెక్స్ట్ ఈవెంట్స్ ఉంటాయి, నెక్స్ట్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంటాయి. కానీ RPF SI కానీ కానిస్టేబుల్ కానీ సింగిల్ ఎగ్జామ్తో మనం క్వాలిఫై అయితే జాబ్ మన చేతిలో ఉన్నట్టే.
ఈ టైంలో కానీ మీరు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఓకే, మనకి చెప్పే కదా December 2 నుండి 5th వరకే ఎగ్జామ్స్ RPF SI. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ప్రజెంట్ మనకి దాంట్లో RPF SIA mention చేశారండి, RPF CONSTABLE గురించి మెన్షన్ చేయలేదు. మరి అది ఎప్పుడు ఉంటుంది ఏంటనేది క్వశ్చన్స్ రేజ్ చేస్తున్నారు. ఓకే, ఫస్ట్ ఏదైతే RPF SI ఉందో మీరు అది ఎగ్జామ్ ఎవరైతే డిగ్రీ క్వాలిఫికేషన్ మీద పెట్టున్నారో వారు ముందు ఎస్ఐకి ప్రిపేర్ అవ్వండి. ఓకే, వాళ్ళు ముందు కానిస్టేబుల్ గురించి పక్కన పెట్టండి, ముందు ఎస్ఐ గురించి ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్ రాయండి. ఓన్లీ నాకు 10th క్వాలిఫికేషనే అండి, నేను RPF కానిస్టేబుల్కే పెట్టాను అని అనుకున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకి ఈ ఎగ్జామ్ కంప్లీట్ అయ్యే లోపే మనకి ఆ అప్డేట్ వచ్చింది. మీరు అన్ని డేట్స్ అబ్జర్వ్ చేశారో లేదో, ఓకే, ALP కానీ, టెక్నీషియన్ కానీ, JE కానీ, అలాగే RPF SI కానీ డేట్స్ అన్ని మనకి నవంబర్ నుండి డిసెంబర్ ఎండింగ్లో మాత్రమే ఇవ్వడం జరిగింది. ఏ ఎగ్జామ్ కూడా నెక్స్ట్ ఇయర్ 2025 జనవరిలో డేట్స్ అనేది అనౌన్స్ చేయలేదు. అంటే మనకి ఈ ఇయర్ ఎండింగ్ వరకు మాత్రమే ఎగ్జామ్ డేట్స్ ఇవ్వడం జరిగింది. అంటే అప్రాక్సిమేట్లీ మనకు వచ్చేప్పటికి నెక్స్ట్ ఇయర్ ఫస్ట్ వీక్ అంటే నెక్స్ట్ ఇయర్ జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ కానిస్టేబుల్ డేట్స్ అనౌన్స్ చేసే అవకాశం ఉంది. అప్పుడు ఎగ్జామ్ డేట్స్ అనౌన్స్ చేయరండి. ఈ ఎగ్జామ్ డేట్స్ ఎగ్జామ్స్ అయ్యే లోపే మీకు RPF CONSTABLE అనేది అప్డేట్ ఉంటుంది. ఎందుకంటే RPF కానిస్టేబుల్కి మీరు ఇప్పుడు నుండి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే మనకి ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. 10th class qualification, height తక్కువ, ఓకే, ఈజీగా వన్ స్టేజ్ ఎగ్జామ్ కాబట్టి కాంపిటీషన్ కానిస్టేబుల్కి హెవీగా ఉంటుంది. ఎస్ఐకి క్యాడర్ డిగ్రీ క్వాలిఫికేషన్ పెట్టిన వాళ్ళు తక్కువ మంది ఉంటారు కాబట్టి దానికి కాంపిటీషన్ కొంచెం తక్కువగా ఉంటుంది. ఓకే, ఏది ఏమైనా మనం పక్కాగా ప్రిపేర్ అయితే మనకు కావాల్సింది ఒక జాబే, ప్రతి పర్సన్కి కావాల్సింది మాకు ఒక జాబే, నేను ఆ జాబ్ కొట్టుకోవాలనే వర్షంలో ప్రిపేర్ అవ్వాలి. ఓకే, RPF exam అంటే RPF CONSTABLE అవనండి, SI అవనండి, ఎగ్జామ్కి ఎంత వెయిటేజ్ ఉంటుందో మనకి ఈవెంట్స్ కూడా అంత వెయిటేజ్ ఉంటుంది. ఓకే, ఎందుకంటే మన ఈవెంట్స్ వాటికి కూడా పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతా ప్లాన్ చేసుకుంటా ప్రిపేర్ అవ్వాలి. ఎందుకంటే 1600 మీటర్స్ ఉంది, హై జంప్ ఉంది, లాంగ్ జంప్ ఉంది. ఓకే, చాలామంది ఈవెంట్స్ కూడా నెగ్లెక్ట్ చేస్తా ఓన్లీ ఎగ్జామ్ వారంటీలోనే వెళ్తున్నారు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఎస్ఐకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు మాత్రం మీకు టైం అనేది తక్కువ టైం ఉంది కాబట్టి ఈ తక్కువ టైంలో మీరు ఎగ్జామ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకంటే RPF SI వాళ్ళకి మనకి ఈవెంట్ 1600 వచ్చి 6 minutes 30 seconds ఉంటుందండి. అదే మన కానిస్టేబుల్తో కంపేర్ చేసుకుంటే మనకి బెటర్ టైం ఉంది అక్కడ.
ఓన్లీ కానిస్టేబుల్కి అయితే 5 minutes 45 సెకండ్స్లోనే 1600 మీటర్స్ కంప్లీట్ చేయాలి. కానీ RPF SIకి వచ్చేప్పటికి 6 minutes 30 seconds ఉంటుంది. కాబట్టి మనకి టైం ఉంటుంది కాబట్టి దాన్ని ఈజీగా కొంచెం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ఎగ్జామ్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. ఓకే, కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు మాత్రం ఇక్కడ నుండి పర్ఫెక్ట్గా ప్లాన్ ఒక స్ట్రాటజీ ఫాలో అయితే మాత్రమే RPF constable exam date కల్లా మీరు రీచ్ అవ్వడానికి జరుగుతుంది. లేకపోతే మీరు అది ఒక రాయేసి ఏదో ట్రై చేసినట్టే ఉంటుంది. ప్రిపరేషన్ చేయని వాళ్ళు కూడా ఇప్పుడు నుండి పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇక్కడ నుండి ప్రిపేర్ అయినా 100% జాబ్ మన చేతిలో ఉంటుంది. హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవచ్చు. ఓకే, మనకి RPF constable అవనండి, RPF SI అవనండి, మనకి అక్టోబర్ 13వ తారీఖు నుండి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఎవరైతే ఈ బ్యాచ్కి జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు త్వరగా వచ్చి జాయిన్ అవ్వండి. ఓకే, మనకి రన్నింగ్ ఈవెంట్స్ కోచింగ్ ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ కోచింగ్ ఉంటుంది, చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. ఒక్కో సబ్జెక్ట్కి ఒక్కొక్క ఫ్యాకల్టీ ఉంటారు. ఓకే, సీనియర్ ఫ్యాకల్టీ ఉంటారండి. ఏ సబ్జెక్ట్స్ అంటే ఏ సబ్జెక్ట్ అనేది ఆ సబ్జెక్ట్లో ఎగ్జామ్ ప్యాటర్న్ ఇంతకుముందు ఎలా అడిగాడు, ఇప్పుడు ఎలా అడుగుతున్నాడు ప్రజెంట్. ఓకే, కరెంట్ అఫైర్స్ కూడా చెప్పిస్తున్నాము. ఆ కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఎలా ఉంటున్నాయి, ఎలా అడుగుతున్నారు, ప్రతిదీ మీకు కవర్ చేయడం జరుగుతుంది. మేము చెప్పినట్టు ప్రతిదీ మేము చెప్పే నోట్స్ కానీ మేము పెట్టే ఎగ్జామ్స్ పేపర్స్ కానీ మీరు ప్రిపేర్ అవ్వగలిగితే 100% జాబ్ కొట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, మీరు బాగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఇది excellent coaching institute Vijayawada. మీకు ఏ డౌట్లు ఉన్నా మాకు కాల్ చేయండి. మా ఫోన్ నెంబర్ వచ్చి 9248484832. Okay, thank you friends.